అయితే వీరు పుట్టిన సంవత్సరం స్వామి?
1730 సంవత్సరం వైశాఖ మాసంలో. అంటే ఈమె పుట్టుక గురించి మనకు అంతగా బర్త్డే అనేది తెలియదు కాబట్టి మేమేం చేసామంటే నరసింహస్వామి జయంతి రోజే మనం ఈమె జయంతిగా నిర్ణయిస్తాం. వైశాఖ మాసంలో వచ్చే నరసింహస్వామి జయంతిని ఈమె జయంతి.
అయితే స్వామి, వీరు సమాధి అయింది, జీవ సమాధి అయింది
1817వ సంవత్సరం శ్రావణ మాసం శుద్ధ నవమి రోజు. ఇప్పటికీ ఆరాధన ఉత్సవాలు మనం టీటీడీ వాళ్ళే నిర్ణయిస్తారు, వాళ్ళే గ్రాండ్గా చేస్తున్నారు.
అయితే అమ్మ కొండపైకి వచ్చారు. కొండపైకి వచ్చినప్పుడు ఆ కొండపైన అన్నదాన కార్యక్రమం అనేది మొట్టమొదటిసారిగా ప్రారంభించారు.
అవును,
ఆ విధి ఎట్లా ప్రారంభమైంది? ఆ 10 రోజులు తర్వాత అమ్మకి ఎట్లా వసతి కుదిరింది? అక్కడి నుంచి కథ ముందుకి.
ఇది ఒక విచిత్రమైనటువంటి సంఘటన. నేను ఇంతకుముందు చెప్పాను, తరిగొండ వెంగమాంబకు ఆశ్రమాన్ని కల్పించింది పద్మావతి అమ్మవారి. అమ్మవారికి ఆశ్రమాన్ని కల్పించారు. వెంటనే బావాజీ వాళ్ళు ఆమెకు ఒక గుడిసెను ఏర్పాటు చేశారు. ఈ గుడిసె ఎక్కడుంది మొదట్లో? ఇప్పుడు ఉన్నటువంటి అన్నదాన సత్రమే. ఇప్పుడు ఏంటంటే అన్నదాన సత్రంలో ఎక్కడైతే ఉందో అక్కడే ఫస్ట్ vengamamba ఇల్లు ఏర్పాటు చేశారు. చేసిన తర్వాత స్వామివారు మళ్ళీ ఏం చేశారంటే ఈమెకు కొంత వస్తువులు ఇవ్వండి అని చెప్పారు. ఎవరికి? బావాజీ వాళ్ళకి. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే వస్తువులు తీసుకొని పోయి ఆమెకి ఇచ్చారు. బియ్యము, పప్పు, ఉప్పు అన్నీ ఇచ్చారు. ఇది ఎందుకయ్యా నాకు ఇస్తున్నారు, నేను చిన్నపిల్లని, నాకెందుకు ఇంత వస్తువులు అంటే, లేదమ్మా ఇది స్వామివారి ఆశీర్వాదం, నువ్వు తీసుకో అని చెప్పారు. సరే, మళ్ళీ స్వామిని వేడుకుంది. స్వామి ఏమిటి ఇది వస్తువులు ఇచ్చి పంపించావు నువ్వు గుళ్ళో నుంచి అంటే, అవును నువ్వు నిత్యము ఇప్పుడు అన్నప్రసాద వితరణ చేయాలి కొండ మీద అని స్వామివారు చెప్పారు.
సోమవారం చెప్పింది.
చెప్తే అప్పటి నుంచి నాలుగు మాడా వీధుల్లో ప్రసాదం కానీ అన్నం కానీ ఎవరు పెడతారు అంటే vengamamba వాళ్ళు పెడతారు. అక్కడే ఇప్పుడున్నటువంటి అన్నదాన సత్రమే పెట్టారు. ఇది యాదృచ్ఛికంగా వచ్చినటువంటి పేరు దానికి. చాలామందికి ఏంటంటే అన్నదాన సత్రం కట్టాం కాబట్టి వెంకటేశ్వరుడు పద్మావతి దేవో పెట్టాలని అనుకున్నారు. కానీ స్వామివారు నిర్ణయించారు కాబట్టి ఆ బిల్డింగ్కి ఆ పేరు వచ్చింది. ఎందుకంటే తరిగొండ vengamamba మొట్టమొదటి అన్నప్రసాదం పెట్టింది అక్కడే. దాని తరువాత తదంతరం ఆమె ఏం చేసిందంటే భక్తులు ఎక్కువైపోయారు, ఈమె గురించి వెతుక్కుంటూ ఇంటికి వచ్చేవాళ్ళు. స్వామి గురించి చెప్పమ్మా, వెంకటాచల మహాత్మ్యం గురించి చెప్పమ్మా, లేకపోతే మాకు అన్నం పెట్టమ్మా అని ఇలా భక్తులు ఎక్కువైపోయారు ఆమెకు. ఎక్కువైపోతే ఏంట్రా ఇది, మనం వచ్చిన పని ఏంటి, మనమేంటి, మనమేదో ధ్యానం చేసుకోవాలా, నిష్ట చేసుకోవాలా, స్వామిని ప్రసాదం చేసుకోవాలా అని అనుకుంటుంటే రోజు భక్తులు ఎక్కువైపోతున్నారు అని స్వామిని వేడుకుంటుంది ఆమె. వేడుకుంటే వెంటనే స్వామి ప్రత్యక్షమయ్యి, నువ్వు ఇంకక్కడ అవసరం లేదు, నువ్వు తుంబూర తీర్థం వెళ్ళిపో అని చెప్పి స్వామివారు శాసించారు. ఎలా వెళ్ళాలి స్వామి అంటే, నీకు తోడుగా రాముడు లక్ష్మణుడు వస్తారు, నువ్వు వెళ్ళు అంటారు. ఇప్పటికీ తుంబూర తీర్థంలో ఆ రెండు ప్రధానమైన వృక్షాలు ఉన్నాయి రామలక్ష్మణులని. వాళ్ళిద్దరూ తీసుకోవెళ్ళినట్టుగా మనకు రుజువులు ఉన్నాయి.
కాబట్టి ఆమె తుంబూరు తీర్థం వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటూ అక్కడి నుంచి ఒక బిలాన్ని ఏర్పాటు చేసుకొని ఆ బిలం ద్వారా అంతరాలయంలోకి వెళ్ళిపోతారు రోజు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏకాంత సేవ అయిన తరువాత ఆ బిలం నుంచి లోపల నుంచి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తిరిగి అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళు. ఇది చాలా దాదాపుగా ఒక 20-30 సంవత్సరాలు ఆమె అలా అడవిలో ఉండిపోయి ఆ విధంగా చేసుకుంటూ అక్కడ ఒక గ్రంథాన్ని రాశారు. ఆ గ్రంథం పేరే చెంచు నాటకం. ఎందుకంటే అప్పట్లో అక్కడ అడవి మనుషులు తిరిగేవాళ్ళు కాబట్టి ఆ చెంచులంతా చూసి ఈమెను ఆదరించారు, ఈమె భక్తికి మెచ్చుకున్నారు. మెచ్చుకొని ఆమెకు ఆశ్రమాన్ని కల్పించారు. ఆ రోజులు ఆ బిలంలో తపస్సు చేసుకుంటూ బయటకు వచ్చి అడవి మనుషులతో కాసేపు కాలక్షేపం చేసుకుంటూ చెంచు నాటకం అనేటువంటి గ్రంథాన్ని ఆమె అక్కడే రచించారు. దాని తర్వాత దానికి ఆమె అక్కడి నుంచి రావటానికి మళ్ళీ ఒక కారణం అనేది ఉంది.
మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు బృందావనం ఉన్న ప్లేస్లో ఉన్నారా?
అవును, ఎందుకు వచ్చారు ఆమె అక్కడి నుంచి అంటే దీనికి ఆమె జీవితంలో ఒక ప్రధానమైన ఘట్టాలు జరిగాయండి. మనం చెప్పుకోవడం కాదు కానీ స్వామివారు నిర్ణయించారో ఏమో మనకు తెలియదు, కానీ ఆమె భక్తికి మెచ్చి స్వామివారు ఎప్పుడు వెనకాలే ఉంటారు అనే దానికి ఒక నిదర్శనం ఇది. ఆమె తపస్సు చేసుకుంటూ అక్కడే ఉండిపోయారు తుంబూరు తీర్థంలోనే. సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక వ్యక్తి కుష్ఠరోగి, ఆయన కొండ మీదకి వచ్చాడు. కొండ మీదకి వస్తే వీడు కుష్ఠరోగి అంటే అప్పుడు అంటువ్యాధులు, ఇతనేమి కుష్ఠవ్యాధి లోపలికి వస్తున్నాడని చెప్పేసి తలుపులు వేసేశారు. వేసేస్తే లేదయ్యా నేను ఎట్లాగో చనిపోతాను కాబట్టి ఒక్కసారి స్వామిని దర్శించుకొని నేను వెళ్ళిపోతానంటే కుష్ఠరోగి నువ్వు లోపలికి రాకూడదు అని చెప్పి ఆయన బయటకు తరిమేశారు. తరిమేస్తే అప్పుడు ఆయన ఏం చేశాడంటే నాలుగు మాడ వీధులు తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు ఎవరో ఒక ఆయన ఏం చేశారంటే నువ్వు ఇలాంటి పరిస్థితి నీకు రాకూడదు నాయనా, దీనికి పరిష్కార మార్గం ఆలోచించాలంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, vengamamba దగ్గరికి వెళ్ళంటే ఆమె ఎక్కడుంది అంటే ఇట్లా ఈ విధంగా తుంబూరు తీర్థంలో ఉంటుంది ఆమె, అక్కడికి వెళ్ళంటే ఆయన అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆమెను దర్శించాడు. ఆమెను అడిగాడు కోరిక, తల్లి నాకు కోరిక ఉంది, ఎలాగో నేను చనిపోతాను కాబట్టి నేను స్వామిని ఒక్కసారి దర్శించుకోవాలి, నా అవకాశాన్ని ఇవ్వంటే సరే దీనికి పరిష్కార మార్గం ఏంటంటే పుష్కరిణి నన్ను ఒకటి ఉంది, ఎన్ని పాపాలు చేసినా ఎన్ని రోగాలున్నా పుష్కరంలో స్నానం చేస్తే పోతాయి అనేది ఒక విశేషమైనట్టు ఉంది ఇక్కడ. అందుకని చెప్పి నువ్వు పుష్కరంలో స్నానం చేసి 3 సార్లు మునిగినట్టయితే నీకు ఆ రోగం పోయి నువ్వు స్వామివారిని దర్శించుకోవచ్చు. కానీ నేను చెప్పినట్టుగా ఎవరికైనా చెప్పినట్టయితే వెంటనే నువ్వు చనిపోతావు అనేటువంటి ఆదేశం చేశారు. ఆ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి తిరిగి ఇక్కడికి వచ్చి ఆ యొక్క పుష్కరంలో 3 సార్లు మునగంగానే ఆ కుష్టు వ్యాధి అంతా పోయింది ఆయనకు. అక్కడ ఉన్నటువంటి మనుషులందరికీ ఆశ్చర్యం, ఇతనికి ఏంటి మునగంగానే రోగం అంతా పోయింది అని చెప్పి ఇతను ఒక మహానుభావుడు అని చెప్పి నాలుగు మాడ వీధులు ఆయన తిప్పారు.
తిప్పి ఆయనకు పూజలు చేశారు, ఘనంగా సత్కరించారు అందరూ కలిసి. సరే, అందరూ అడిగారు, ఏం స్వామి ఏమిటి విశేషం, నీలో ఇంతటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఆయన ఆ ఆవేశంలో ఆ ఆనందంలో తరిగొండ vengamamba ఏం చెప్పిందో మర్చిపోయాడు. వెంటనే తరిగొండ vengamamba ఈ విధంగా చేసింది, నాకు మేలు చేసింది కాబట్టి నాకు ఇంతటి రోగమంతా పోయింది, మీరు కూడా వెళ్ళి ఆ vengamamba దర్శించండి అంటే వెంటనే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత అందరూ కలిసి ఏం చేశారంటే తరిగొండ వెంగమాంబను ఆ తుంబూరు తీర్థం నుంచి తీసుకొని వచ్చి వరాహస్వామి గుడి వెనకాల, అంటే తాళ్లపాక అన్నమయ్య వాళ్ళు ఉన్నారు, తాళ్లపాక అన్నమయ్య వాళ్ళు ఈమెకు ఒక స్థలాన్ని ఇచ్చారు. ఆ స్థలంలో ఈమె ఇల్లు కట్టుకొని బృందావనం, ఇప్పుడున్నటువంటి బృందావనం అనేటువంటి ప్లేస్ని అప్పుడున్నటువంటి బావాజీ వాళ్ళు ఈమెకు ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీగా ఇస్తే అక్కడ తోట పెంచుకొని, తులసి తోట పెంచుకొని అనేకమైన కీర్తనలు రాశారు, తపస్సు చేశారు, బుక్స్ రాశారు, పద్యాలు రాశారు. రోజు ఆనంద నిలయం చూసుకుంటూ అనేకమైన కీర్తనలు రాశారు ఆమె.
అమ్మ రాసిన కీర్తనలు ఇంకా ఉన్నాయా ఇప్పుడు?
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. టీటీడీ వాళ్ళు చాలా ముద్రించారు, ఇంకా ముద్రించబడాల్సినవి ఉన్నాయి, పాడాల్సిన పాటలు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి టీటీడీ వాళ్ళు ఘనంగా చేస్తూ ఉన్నారు. ప్రతినిత్యం అంటే ప్రతినిత్యం మనకు తరిగొండ vengamamba జీవిత చరిత్రను మనకి ఇట్లా మైకుల్లో వేస్తారు. తరిగొండ vengamamba జయంతి రోజు కీర్తనలు ఆలపిస్తారు, తరిగొండలో ఆలపిస్తారు, కొండ మీద ఘనంగా నిర్వహిస్తున్నారు.
వారు నరసింహస్వామి గురించి రాసినటువంటి నరసింహ శతకం, దాని విశేషం ఏం స్వామి?
నరసింహ శతకం, దాని విశేషం నేను చెప్తాను. ఎందుకంటే అప్పట్లో తరిగొండ vengamamba తులసి తోటను పెంచుకోవడానికి నీళ్లు లేవు. అందుకని ఆమె ఒక బావిని తవ్వాలి అని ప్రార్థన చేస్తే స్వామివారు అనుగ్రహించారు. ఫలానా చోట నువ్వు బావిని తవ్వు అని చెప్పి ఆమెకు ఉత్తరం వైపు ఆమెకు ఒక స్థలాన్ని ఇచ్చారు. స్థలాన్ని ఇస్తే ఆ బావిని తవ్వమని చెప్పారు. తవ్వారు. తవ్వితే నీళ్లు పడలేదు. నీళ్లు పడకపోతే ఏమి స్వామి నీళ్లు పడలేదు, ఏం చేయాలి నేనంటే ప్రార్థన చేయని స్వామివారు అనుగ్రహించారు. అప్పుడు గంగమ్మ తల్లికి ఆమె ప్రార్థన చేశారు. ఓ తల్లి గంగా భవాని రావే బయటకి కపటము మాని అని అన్నారు. చూడండి ఎంత మంచి కవిత్వము. కపటం మాని అంటే కపటము ఉండకూడదు నీకు, గంగమ్మ తల్లి నువ్వు అందరిని అనుగ్రహించాలి కాబట్టి పైకి రా అని వేడుకుంటాని బండ చీలి పైకి వచ్చింది అమ్మవారు. ఆ బండని ఇప్పుడు ప్రస్తుతానికి మనం బృందావనంలో పెట్టుకున్నాం. ఆ బండ మీద అమ్మవారు కూర్చొని సాధన చేశారు. అష్టాంగ రాజయోగ సారం చేశారు. అక్కడ దాన్ని రచించారు. అంటే ఒక అడుగు పైకి లేచి ఆ బండ మీద నుంచి ఒక అడుగు పైకి లేచి అష్టాంగ రాజయోగ సారం రాశారు అనేటువంటి మనకు చరిత్ర చెప్తోంది.
అంటే గాల్లో కూర్చొనే రాశారు.
గాల్లో కూర్చొని అది రాశారు. అంటే ఆమె నిత్యం అంటే యోగం ఎంత దూరం వెళ్ళిపోయిందంటే భూమి ఆకర్షణ శక్తి ఆమెకు తగ్గిపోయింది. అలా గాల్లో లేచి నిలబడే శక్తిని ఆమె సంపాదించారు కేవలం ఆ బండ వల్లే.